వ్యవస్థను ఇప్పుడు మనం చూస్తూ ఉంటే చాలా బీటలు వారిపోతుంది. మీరు అనేది కరెక్టే. ప్రపంచ దేశాలకి మనకి ఉన్నటువంటి గొప్పదైనటువంటి సంస్కృతే మన దాంపత్య ధర్మం. ఇది ఒక సృష్టి యజ్ఞంగా చేస్తారు. బొమ్మల నుంచి బొమ్మలు తయారు కావడానికి ఇది ఒక సృష్టి యజ్ఞంగా. మీరు ఒక అన్నమయ్య సినిమా చూసుంటారు. ఆ బొమ్మలను చూపించి ఒక స్త్రీ పురుషుల బొమ్మలు నగ్నంగా ఉన్న ఫొటోస్ చూపించి మరి ఇదేంటంటావు అని అడుగుతాడు అన్నమాచార్య. సృష్టి యజ్ఞం చేస్తున్న తల్లిదండ్రులు చూసినట్టుందని అంటాడు. అలాంటి సృష్టి యజ్ఞం మన దాంపత్య ధర్మం. అలాంటి ధర్మం మైల పడిపోతుంది. అదేమిటి అన్నింటికి కలి లక్షణాలు, కలిపురుషుడి యొక్క లక్షణాలు. ఆ దాంపత్య ధర్మము వివాహ వ్యవస్థలో చాలా గణనీయమైనటువంటి మార్పులు రావడానికి గల కారణం కూడా డబ్బుకి ప్రాధాన్యతనివ్వడం, ఆర్థిక సంబంధాలు పెరిగిపోయి హార్దిక సంబంధాలు కూలిపోవడం, వయసు ముదిరిపోయిన తర్వాత వివాహాలు చేయటం. అంటే మన భారతీయ వివాహ వ్యవస్థకున్న గొప్పతనం ఏమిటంటే ఇది రెండు జీవితాల కలయిక, నాట్ రెండు శరీరాల కలయిక. మనది శరీరాల కలయిక కాదు, జీవితాల కలయిక. చాలా తేడా ఉంది ఇక్కడ. ఈ తేడా తెలియటంలా వీళ్ళకి. పూర్వీకులకి జీవితాల కలయిక ఏమిటో తెలుసు. చిన్నప్పుడే సరైన సమయానికి వాళ్ళ వివాహాలు చేసి ఒకరికి ఒకరుగా పెనవేసుకుని జీవితాలు పెనవేసుకుపోయాయి. ఎప్పుడైతే ఈ ముదిరిపోయిన తర్వాత వివాహాలు చేయటం మొదలుపెట్టిన తర్వాత ఇద్దరు ఉద్యోగాలకు వెళ్ళిపోవడం, ఉద్యోగంలో అలసిపోవడం, పైగా ఈ మధ్యన ఎక్కువగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ పాపం ఎక్కువగా ఉంటున్నారు. వాళ్ళు వెళ్ళేసరికి వాళ్ళకి ఎప్పుడు కూర్చొని పనిచేయడం వల్ల ఈ మెడనరాలకి దెబ్బ తగలడం, వెన్నుపూస దెబ్బ తగలడం, కూర్చోవడం వల్ల గర్భసంచికి, సంతానోత్పత్తికి సంబంధించినటువంటి సమస్యలు రావడం, దీనితో ఒకరికొకరు ఫ్రస్ట్రేషన్లో ఒకటికొకరు నేను ఒకటంటే నీ రెండంట, ఈ రకమైనటువంటి ఒకరినొకరు రెట్టించుకోవడం, మాట్లాడుకోవడం, పోట్లాడుకోవడంతో కేసులు పెరిగిపోతున్నాయి. వివాహ వ్యవస్థను సరిగ్గా అర్థం చేసుకోలేకపోవటం వల్ల అమ్మ ఎప్పుడు నాన్నను విడిపోయి వెళ్ళిపోతుందో అని పిల్లలు, వాడెప్పుడు నన్ను విడిపోతాడని భార్య, భార్య తను ఎప్పుడు విడిపోతుందని వాళ్ళు పాశ్చాత్యులు ఆ విధంగా భయపడేవారు. ఇవాళ మన భారతదేశానికి కూడా ఆ పరిస్థితి వచ్చేది. చట్టాన్ని కూడా ఎలా ఉల్లంఘించి ఏ విధంగా మనం మ్యానిపులేట్ చేయొచ్చు అనేటటువంటి విషయాలు కూడా బాగా ఎక్కువగా జరుగుతున్నాయి. నిజం చెప్పాలంటే స్త్రీల కంటే కూడా వివాహాలు చేసుకోవాలి అంటే పురుషుడు ఎక్కువ భయపడుతున్నాడు. ఎందుకంటే ఒకప్పుడు కుటుంబంలో వచ్చేటటువంటి చిన్న చిన్న సమస్యల్ని పెద్దగా చదువుకోకపోయినా తల్లులు దాన్ని సమర్థించుకుంటూ, ఎందుకని పురాణ గాథలు వినేవారుగా, పెద్దలు చెప్పినటువంటి మాటలు వినేవారు. వేసవికాలం వచ్చిందంటే మధ్యాహ్నటప్పుడు వచ్చి కథలు చెప్పించుకునే, పల్లెటూళ్ళలో దేవాలయాలకు వెళ్ళి మన ఇతిహాస పురాణాల నుంచి కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ని వాళ్ళు చెప్పి వాళ్ళకి సరిచేస్తూ ఉండేవారు. ఆ ఆత్మబలం చేత వాళ్ళ ఆత్మ సౌందర్యాన్ని చూశారు తప్ప మిగతా ఈ బాహ్య సౌందర్యాలను చూడాల వాళ్ళు. తేడా వచ్చేసింది.
ప్రసార మాధ్యమాల్లో వచ్చేటటువంటి ఈ ధారావాహికలు కానివ్వండి, వీటి ప్రభావం కూడా కొంత ఉంటుందండి. సినిమా కాసేపు 2.5 గంటలు చూసి వచ్చేస్తాడు, పర్వాలేదు, ఆ కథను చూసి మర్చిపోయేది. ఇది రోజంతా ఉంటుందిగా ఇంట్లో. దీని ప్రభావం కూడా చాలామంది కుటుంబాల మీద దెబ్బతీస్తుందండి. ఇది మనం అంగీకరించాల్సినటువంటి విషయం. ఇది కూడా నేను పోరాటం చేశాను దాదాపు 10 సంవత్సరాల క్రితం. నేను అలసిపోయాను ఇంక నేను. అలా ఏమిటంటే నాన్న, ఇన్ని రకాలైనటువంటి కారణాల చేత దాంపత్య వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ బాగా దెబ్బతినేసింది. బంధాలుగా ఉంటున్నాయి తప్ప పై పేరుకి అనుబంధాలుగా లేవు. భార్యాభర్తలు కానివ్వండి, తల్లి కొడుకులు కానివ్వండి, అక్క చెల్లెళ్ళు కానివ్వండి, అన్నదమ్ములు కానివ్వండి, ఇవన్నిటిలో కూడా ఒక రకమైన ఒక స్వచ్ఛత, సహజీవనంలో ఉన్న మాధుర్యాన్ని చవిచూడలేకపోతున్నారు. పడిపోయారు వివాహం. ఎందుకంటే చట్టం ఉంది కదా, నచ్చకపోతే గబుక్కుని వెళ్ళాలంటే హిందూ వివాహ చట్టం ద్వారా చేస్తే చాలా రోజులు పడుతుంది, టైం పడుతుంది, చాలా గొడవలు ఉన్నాయి. ఆ గొడవలన్నీ మనకెందుకు, ఇలా బ్రతికేద్దాం అనేటటువంటి ఒక కల్చర్ వచ్చేస్తుంది ఇప్పుడు.